కర్ణాటకలోని అగుంబేలో వన్యప్రాణి అధికారులు 12 అడుగుల పొడవైన కింగ్ కోబ్రాను రక్షించి అడవిలోకి విడుదల చేశారు. Agumbe rainforest research station (ARRS) field director Ajay Giri incredible rescue వీడియోను పోస్ట్ చేశారు. దీనిని Indian forest service officer Sushanta Nanda share చేశారు. ఒక king cobra 12 అడుగుల పొడవు ఒక ప్రధాన రహదారిని దాటుతున్నట్లు కనిపించింది. పాము ప్రేక్షకులచే కలవరపడింది, ఆపై ఇంటి కాంపౌండ్లోని పొదపై ఆశ్రయం పొందింది. ఇంటి యజమాని, ఇరుగుపొరుగు వారు ఆందోళన చెంది ఇన్ఛార్జి అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. పరిస్థితిపై ఏఆర్ఆర్ఎస్కు సమాచారం అందించారు. తనిఖీ అనంతరం పామును బ్యాగ్లో పెట్టాలని నిర్ణయించుకున్నారు. పామును మెల్లగా సంచిలో ఉంచారు. స్థానికులకు ఆన్సైట్ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించాము. సమాచార సామగ్రిని పంపిణీ చేశారు. అనంతరం స్థానికులు, అటవీశాఖ అధికారుల సమక్షంలో పామును అడవిలోకి వదిలారు.